హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దేశంలోని గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పేదల నివాస అవసరాలను తీర్చడానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మరో మూడు కోట్ల ఇల్లు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రధాన ప్రధానంగానే ఈ విషయం మీద చర్చ జరిగింది. నరేంద్ర Modi నేతృత్వంలో కేంద్ర కేబినెట్ కొలువు తీరిన తర్వాత ఆ తర్వాత జరిగిన తొలి కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదముద్ర పడినట్టు తెలుస్తోంది. అర్హులైన పేదలకు ప్రాథమిక సౌకర్యాలతో కూడిన ఇళ్లను నిర్మించి ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేను పదహారు అప్పటి నుంచి ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. గత పదేళ్లలో నాలుగు పాయింట్ రెండు ఒకటి కోట్ల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి అర్హులైన పేదలకు అందించింది. ఇప్పుడు మరో మూడు కోట్ల ఇల్లు నిర్మించి ఇవ్వాలని నిర్ణయించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ఇతరత్ర పథకాలను సమ్మిళితం చేసి ఆ ఇళ్లలో మరుగుదొడ్లు, ఎల్పిజి కనెక్షన్, విద్యుత్తు, తాగునీటి కుళాయిలు లాంటి సౌకర్యాలను అందజేస్తోంది. పదేళ్ల క్రితం ప్రధానమంత్రి కార్యాలయం అధికారకానికి కేంద్రంగా ఉంటూ ఉండేది. తాను వచ్చిన తర్వాత అది సేవా కేంద్రంగా, ప్రజల పిఎంఓగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర Modi పేర్కొన్నారు. ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం Modi పిఎంఓ సిబ్బందిని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. దేశం ప్రథమం అనే లక్ష్యంతో పనిచేయాలని సిబ్బందికి ఆయన సూచించారు. తాను విశ్రాంతి తీసుకోవడానికి పుట్టలేదని ఆయన చెప్పారు. వికసిత భారతమే తన లక్ష్యమని, ఇందుకోసం తాను విరామం లేకుండా పనిచేస్తానని చెప్పారు. ఈ సందర్భంగా Modi తన విజయ రహస్యాన్ని తెలియజేయడం జరిగింది. విజయ రహస్యం ఏంటని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. ఇంత శక్తి ఎక్కడి నుంచి వస్తుందని ప్రశ్నిస్తారు. అలసట రాదా అని అంటారు. వారు నా శరీరాన్ని మాత్రమే చూస్తారు. ఏం తింటాను, ఎంతసేపు పడుకుంటాను, యోగా ఎంతసేపు చేస్తానని ఆలోచిస్తారు. అలా ఆలోచిస్తే వారికి సమాధానం దొరకదంటున్నారు Modi. నా శక్తికి కారణం తెలియదు. నా రహస్యం ఏంటంటే నా లోపల విద్యార్థిని ఎప్పుడూ సజీవంగా ఉంచుకుంటాను. ఏ వ్యక్తి అయితే తన లోపల విద్యార్థిని రక్షించుకుంటాడో అతని సామర్థ్యం ఎప్పటికీ నశించదు, శక్తిహీనుడవ్వడు, నిత్యం కాంతితో ప్రకాశిస్తాడు అని Modi పేర్కొనడం జరిగింది. నూట నలభై కోట్ల మంది ప్రజలు తన దృష్టిలో నాగరికులు కారని, పరమాత్మ స్వరూపులని Modi తెలియజేశారు. తాను జీవించే ప్రతి క్షణం దేశం కోసమే అని ఆయన చెప్పడం జరిగింది. అయితే మీకు ఇంతకుముందే తెలుసు, వరుసగా మూడోసారి ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన నరేంద్ర Modi pm కిసాన్ నిధుల విడుదలపై తొలి సంతకం చేశారు. ఆయన ఆదివారం సాయంత్రం రాష్ట్రపతి భవన్లో పదవి స్వీకారం ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం సోమవారం ఇక్కడ సౌత్ బ్లాక్లో అడుగుపెట్టారు. ఆయనకు ప్రధానమంత్రి కార్యాలయ సిబ్బంది వరుసగా నిలబడి స్వాగతం పలికారు. వారందరికీ నమస్కరిస్తూ తన కార్యాలయంలోకి వెళ్లి Modi బాధ్యతలు స్వీకరించారు. వెంటనే pm కిసాన్ పదిహేడవ వాయిదా చెల్లింపుల దస్త్రంపై ఆయన సంతకం చేశారు. దీనివల్ల తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకు ఇరవై వేల కోట్ల మేర ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. మా ప్రభుత్వం రైతు సంక్షేమానికి పూర్తిగా కట్టుబడి ఉంది. అందుకే బాధ్యతలు చేపట్టిన వెంటనే వారికి సంబంధించిన దస్త్రంపై సంతకం చేశాను. రాబోయే రోజుల్లో రైతులు వ్యవసాయ రంగం కోసం మరింత చేయాలనుకుంటున్నామని ఎంతో భావోద్వేగంతో తెలియజేశారు. తొలి సంతకంతో రైతులకు Modi ప్రత్యేకంగా చేసిన మేలేమీ లేదని కాంగ్రెస్ విమర్శించింది. ఎన్నికల నియమావళి కారణంగా ఆగిపోయిన నిధులను మాత్రమే ప్రధాని విడుదల చేశారని పేర్కొంది. రైతుల సంక్షేమం కోసం ఏదైనా చేయాలని Modi నిజంగా భావిస్తే కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని ఆ పార్టీ సీనియర్ నేత జైరాం రమేష్ తన ఎక్స్ వేదికగా డిమాండ్ చేశారు. సో చూడాలి దీనిపైన ప్రధానమంత్రి ఏ విధంగా స్పందిస్తారు. సరే, విపక్షాలన్నవి విమర్శలు చేస్తూనే ఉంటాయి, ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపుతూనే ఉంటాయి. దాన్ని సీరియస్గా తీసుకోకుండా దాని మీద ఆలోచించి ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రధాని కానీ ఇటు మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ చేయాలని కోరుకుంటూ మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much.